గత కొద్ది రోజులుగా ఆకాశమే హద్దుగా దూసుకుపోతున్న పసిడి ధరలకు ఒక్కసారిగా బ్రేక్ పడింది. అటు బంగారం, ఇటు వెండి ధరలు రికార్డు స్థాయిలో పడిపోయాయి. గత 11 ఏళ్లలో ఎప్పుడూ లేని విధంగా కేవలం ఒక్క రోజులోనే ఈ లోహాల ధర కుప్పకూలడం బులియన్ మార్కెట్లో సంచలనంగా మారింది. స్టాక్ మార్కెట్లో చోటు చేసుకున్న తీవ్రమైన ఒడిదుడుకులు, అంతర్జాతీయ మార్కెట్లో డాలర్ విలువ పెరగడం వల్ల ఇన్వెస్టర్లు తమ పెట్టుబడులను వెనక్కి తీసుకోవడంతో ధరలు భారీగా తగ్గుముఖం పట్టాయి. నిన్నటి వరకు ఆల్టైమ్ హైలో ఉన్న రేట్లు నేడు సామాన్యులకు ఊరటనిస్తున్నాయి. హైదరాబాద్లో తాజా ధరలు పరిశీలిస్తే 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 1,59,867, కిలో వెండి 2,85,156. గత 11 ఏళ్ల చరిత్రలో ఒక్క రోజులో ఇంతలా రేట్లు పడిపోవడం ఇదే మొదటిసారి కావడం విశేషం. మార్కెట్ విశ్లేషకుల ప్రకారం రానున్న రోజుల్లో బంగారం ధరలు ఇంకా తగ్గే అవకాశం ఉందని సమాచారం. పెళ్లిళ్ల సీజన్ సమీపిస్తున్న వేళ ధరలు ఇలా ఒక్కసారిగా దిగిరావడం కొనుగోలుదారులకు పెద్ద ఊరటనిస్తోంది.